అదే మీరు ఇస్తే మనకేంటంటే నాకు ఏమి దాన్ని చూసి మనం న్యూస్ కాల్సే కానీ బాగుంటుంది మనం ఏది లేదు ఇప్పుడు మన ఇంట్లోకి వచ్చాము ఆ డ్రైవ్ ఫోటో ఉన్నాయి అక్కడ సార్థులే బాగుతుంది మేడమ్ ఎట్లా మనము చూస్తే మనం ఏదైనా చూస్తేనే చేయగలుగుతాం కదా మనం లేనట్టు మనం రాయకూడదు కదా మీ దగ్గర మనం ఇప్పుడు స్టేటస్ ఏదైతే వచ్చిందో వాళ్ళ వాళ్ళకి ఎట్లా ఫ్రీగా ఇబ్బంది జరుగుతుంది నేను ఒక టెన్ చేస్తాను ఉంటే ఇవ్వండి మనం బయట పెట్టడం లేదనేది నా గురించి నీకు బాగా తెలుసు అన్న ఎటువంటి వాడు ఏం ఆ రోజు వచ్చి మాత్రం తెలుసుకుంటున్నాను అసలు నేనేం మాట్లాడదాం మాట్లాడాలి ఎందుకంటే మొహంతో ఏదైనా మాట్లాడతాం మాట్లాడతాం మా వాళ్ళు మా వాళ్ళు ఏంటో ఎదుటి వాళ్ళు కూడా అంతే మా వాళ్ళు అంటే ఎదుటి వాళ్ళు కూడా అంటే అదే విధంగా మీరు కూడా స్టేటస్ పెట్టి పోస్ట్ చేస్తా ఉంటే ఆయన పెట్టినాడు అదే చెప్పారు మాకు కూడా ఆమె ఇబ్బంది పడతాంది అనేసి ఈ విధంగా ఇబ్బంది పడతాంది దీనికి మన పవన్ కళ్యాణ్ గారు ఒక సొల తీసుకొని ఇటువంటి వాళ్ళకు ఏం చేయాలో చేయండి మన నియోజకవర్గంలో వాళ్ళు అదే మేడం నియోజకవర్గంలో ప్రజలు ఓట్లేసి గెలిపించారు ఇటువంటి పనులు చేస్తే ఒక ఆడబెట్టిన ఒక పనిచే చిన్న ఆఫీస్ పని చేసుకునే ఒక విడుదల చేసిన తప్పుడుగా ఇది ఎంత దూరం దారి తీస్తుంది అది అమ్మాయి ఎక్కడో బయట నుంచి వచ్చిన అమ్మాయి అదే లోకల్లో చేయగలుగుతారా

చాలా వరకు న్యాయం జరిగిందని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను మీకు ఇదేంటి ఏఐ ఫోటోస్ కాదు అది ఏ ఫోటోస్ ఏమి లేదు కాకపోతే ప్రూఫ్ అయితే ఉన్నాయి ఆ రోజు కదా తక్క నవీన్ రాకుండా ఉంటే మనకు ఇంకా బాగుంది ఆ రోజు మాట్లాడుకునే వాళ్ళు నువ్వు నా ఫోటో పంపిస్తా ఉన్నావు తక్కువ నవీన్ వచ్చి వద్దులేనా మళ్ళీ మాట్లాడుతాం నేను అందువల్ల మీరే మీరు నాకు ఫోన్ చేసినంత వరకు నేను ఎవరికి వస్తాను మేడం మేడం చెడుకి ఎంత దూరం వెళ్ళిపోయింది మంచి నా వర్తే మేడం నేను ఎవరికి బయట ఎవరికి అన్యాయం చేయను తప్పని తెలిస్తే ఎంత మందికి నేను హెల్ప్ చేస్తాను చేసు మీ గురించి మంచిదని పెట్టారు అప్పుడు ఎక్కడని పెట్టలేదు అక్కడ ఫోటో ఇది నేను స్విచ్వేషన్ అక్కడ క్రియేట్ కాదు అక్కడ ఆ ఫోటోలో ఎప్పుడు క్రియేటింగ్ కాదు అంటే పలాను విత్తి చేసే ఏముంది నీ కార్డు అని చెప్పి క్వశ్చన్స్ ఎక్కువ వస్తాయి

కొడుకున్నాడు వాళ్ళు నిన్న వచ్చారు మీరు కెలేసి నిన్న వచ్చారు నేల నా దగ్కే ఉంటాను నా డిప్రెషన్ ని మొన్ననే ఎంజాయ్ చేసుకుంటాను మా నాన్న ఇదా అన్న చెల్లి చెల్లి మా అమ్మస్తన్నమాట హ్ గవర్నరల్ రాజమూర్తి మోటో మా నాన్న పెడతాడు

మీ ముందరే తీసుకొచ్చి ఆఫీస్ డిలీట్ చేయమంటారు ఎక్కడ డిలేట్ చేయమంటే అక్కడ చేసేస్తా నువ్వు ఎక్కడికైనా ఫార్వర్డ్ చేసినా కా నువ్వు చూసుకున్నా అసలు నీకు ఇచ్చేస్తా అట్లే లేకపోతే మీకు నేను కాలేజ్ తెలుసు నేను కాలేదు ఆ రోజు కూడా నేను ఎందుకు అంత సినియర్గా అయిపోయింది అంటే ఒండగ నతను వోండదన వండగల తప్పుడు పని కట్టుకొని ఆ రోజు నాకేం కావాలే ఓ ఎంతమంది న్యూస్లు పెట్టినా నువ్వు ఏమేమో రాస్తాము చాలా

ఆఫీస్లో డ్యూటీ చేస్తున్నాం కాబట్టి నాకు మారీ మాకు నేను అడుగుతున్నాను నాన్న నమ్ముకుంటే ఇవ్వండి లేకపోతే వడ్డీ కానీ సరైన ఇస్తాను అప్పుడే నవీన్ వచ్చింది అప్పుడే నవీన్ వచ్చేదానికి వద్దులే నాకు వెళ్ళిపోయలేదు కాబట్టి నేను కానీ ఇది చిలికి మొన్న మళ్ళా ఎప్పుడైతే బయట వచ్చిందో నుంచి మనం బయటకు వచ్చేస్తాం ఈరోజు కాకపోయినా సరే ఒక ఆరు నెలలైనా సరే బయటకు వచ్చేస్తాను కానీ ఇది అది ఇది ఆ రకం కాదు ఫేస్ చేస్తున్నానని చెప్పేసి గుచ్చుతుంటే పడుతున్నానని చెప్పేసి ఇంకా గుచ్చుకోవచ్చు నేను మీకు మీరు ఏ రోజు అన్నా మీకు మనకి నాకు మేడం ఏంటంటే నేను నేను అన్ని నేను చేయగలిగిన చేసిన అది చేసిన దానికి వాళ్ళు ఏంటంటే కొద్దిగా తీసుకెళ్లి సముద్రంలో తీసుకెళ్ళి